బాలు తీసుకువచ్చిన స్వామీజీ ద్వారా గుండె పగిలే నిజం తెలుసుకుని అందరి ముందు మనోజ్ చెంప పగలగొట్టి తను చేసిన తప్పులను బయటపెట్టిన ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాలు అయితే ఆలోచిస్తూ ఉంటాడు, ఈరోజు బామ్మకి మనసుకు నచ్చే గిఫ్ట్ నేను ఏదైనా ఇవ్వాలి, ఖచ్చితంగా నేను ఇస్తాను. బామ్మకి ఏదైతే మనశ్శాంతి కలిగిస్తుందో అదే ఇప్పుడు నేను చెయ్యబోతున్నాను అంటూ బాలు అయితే వెళ్తూ ఉంటాడు. ఇంతలో మీనా అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఈయన ఎక్కడికి వెళ్ళారో, బామ్మగారికి ఇష్టమైనది ఇవ్వడానికి ఈయన ఏం తేవాలి అనుకుంటున్నారు, ఏం ఆలోచిస్తున్నారు, బామ్మగారికి గొలుసు ఇవ్వాలి అన్నా మా దగ్గర అంత డబ్బు లేదు, ఒకవేళ గొలుసు కొనడానికి ఎంత కష్టపడుతున్నారో అంటూ మీనా అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే సత్యమైతే వస్తాడు. ఏంటమ్మా మీనా, బాలు అసలు ఈరోజు ఇంట్లోంచి ఎక్కడికి బయటికి వెళ్ళడు అనుకుంటే వాడేంటమ్మా ఇంతసేపు అయినా ఇంకా రాలేదు. అసలు ప్రభావతి మాటలు చూసావు కదా, ఈరోజు కూడా ఈ వంక పెట్టుకుని వాడు తాగి వస్తాడు అంది. ఒకవేళ అదే గనక నిజమైతే నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారమ్మా. కానీ నా కొడుకు మీద నాకు నమ్మకం ఉంది, కానీ ఇంతసేపు రాలేదు, నీకేమైనా ఫోన్ చేసి చెప్పాడమ్మా అంటూ అనంగానే, లేదు మావయ్య, ఆయన నాకు ఎలాంటి ఫోను చెయ్యలేదు, నేను కూడా ఆయన కోసమే ఎదురు చూస్తున్నాను, ఎక్కడికి వెళ్ళారో తెలీదు, అసలు ఎప్పుడొస్తారో తెలీదు. ఇక్కడ సంతోషంగా అందరూ కూడా ఉంటే ఈయన ఒంటరిగా ఎక్కడికి వెళ్ళిపోయారో అర్థం కావడం లేదు మావయ్య, నేను కూడా ఆయన కోసమే ఎదురు చూస్తున్నానంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి అయితే మీనా బయటికి రా అంటూ పిలవంగానే సరే మావయ్య ఇప్పుడే వస్తాను అంటూ బయటికి అయితే వెళ్తుంది. ఏంటి మీనా, ఇంకా ఏ ఏర్పాట్లు మొదలు పెట్టలేదేంటి? ఇక్కడ అందరూ చేస్తున్నారు కదా, ప్రతి విషయంలో నువ్వే ముందుంటావు కదా, మరి ఇదేంటి ఈరోజు అలా ఆలోచిస్తూ ఉన్నావు? ముందు తొందరగా పని కానీ టైం అవుతుంది కదా, అందరూ వస్తారు అంటూ ప్రభావతి అయితే చెప్తూ ఉంటుంది. ఆ చేస్తున్నాను అత్తయ్య, ఇప్పుడే అన్ని ఏర్పాట్లు చేస్తాను అంటూ మీనా అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈవిడ మీద కోపం ఎక్కడ బయట పడిపోతుందో అని ఆయన ఇంకా ఇంటికి రాలేదు, ఎప్పటికి వస్తారో ఏంటో. సంతోషంగా ఉండవలసిన ఆయన బాధతో బయటికి వెళ్ళిపోయారు. తన తల్లే తనని మోసం చేసేసరికి ఆ బాధను సహించలేక పాపం ఎంత బాధపడుతున్నారో ఏంటో అంటూ మీనా అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అన్ని ఏర్పాట్లు అయితే పూర్తవుతాయి. ఇక డెకరేషను, కేకు అన్నీ కూడా సిద్ధం చేస్తారు. ఇంతలో ఇక సుశీలమ్మ అయితే అడుగుతూ ఉంటుంది, ఇదేంటి బాలు రాలేదేంటి? నా పుట్టినరోజు వేడుకలు దగ్గరుండి ఎంతో ఘనంగా జరిపిస్తానన్న వాడే ఉదయం నుంచి ఇంట్లో లేడు, అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఏం జరుగుతుంది అంటూ సుశీలమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. అమ్మమ్మ గారు వచ్చేస్తారు, మీరేమీ కంగారు పడకండి అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. చెప్పాను కదా అత్తయ్య, మీ వంక పెట్టుకుని వాడెక్కడో తప్ప తాగుతూ ఉండుంటాడు, లేకపోతే ఈ పాటికి వచ్చేసేవాడు అంటూ ఇక ప్రభావతి అయితే చెప్పంగానే అప్పుడే బాలు అయితే స్వామీజీని అయితే తీసుకుని వస్తారు. ఇక స్వామీజీని తీసుకురాగానే ఇక స్వామీజీని చూసి సుశీలమ్మ అయితే సంతోషపడుతూ, స్వామీజీ మీరా, మిమ్మల్ని ఎప్పుడో కలుసుకున్నాను, నా కుటుంబం ఈరోజు ఇలా క్షేమంగా సంతోషంగా ఉంది అంటే దానికి కారణం మీరే. మిమ్మల్ని కలవాలి కలవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ ఇప్పటికీ కలుసుకోలేకపోయాను. కానీ ఈరోజు మీ రాకతో నాకు చాలా సంతోషంగా ఉంది స్వామీజీ అంటూ ఇక సుశీలమ్మ చెప్పంగానే, ఇదంతా నీ మనవడి కారణంగానే సుశీలమ్మ, నీ మనవడు నన్ను ఉన్న పలంగా వస్తారా రారా అంటూ బ్రతిమలాడుతూ ఉన్నాడు. మీరు ఖచ్చితంగా రావలసిందే, మిమ్మల్ని చూస్తే మా నాయనమ్మ చాలా సంతోషపడుతుంది. ఈరోజు తనది 75వ పుట్టినరోజు, మిమ్మల్ని చూస్తే తను చాలా ఆనందపడుతుంది. తను సంతోషపడే, తన మనసుకి ఇష్టపడే గిఫ్ట్ ఏదైనా ఇవ్వాలి అనుకుంటే అది మీ దర్శన భాగ్యమే, మీరు రావాలి అంటూ నన్ను తీసుకువచ్చాడు సుశీలమ్మ. నీది 75వ పుట్టినరోజు అన్నారు కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను అంటూ చెప్పంగానే, స్వామీజీ మిమ్మల్ని చూసినందుకు, మీ దర్శనం కలిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు మా బాలు మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చాడు. బాలు, నేను ఇప్పుడు చాలా ఆనందంగా ఉన్నానురా. నా మనసుకు నచ్చిన గిఫ్ట్ అంటే ఇదే స్వామీజీ దర్శనం అంటూ ఇక చెప్పంగానే, చిన్నప్పటి నుంచి నీ దగ్గర పెరిగాను, నీ మనసుకి ఏదైతే సంతోషం కలుగుతుందో అది నాకు తెలుసు కదా బామ్మ, అందుకనే ఇలా చేశాను అంటూ ఇక బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఇక స్వామీజీ అయితే అందరినీ కూడా దీవిస్తారు. ఇంతలో ఇక సుశీలమ్మ అయితే కేక్ కటింగ్ అయితే చేస్తుంది. ఇక అందరూ తెచ్చిన గిఫ్ట్ అయితే సుశీలమ్మకైతే ఇస్తారు. ఇక సుశీలమ్మ కూడా ఆనందపడుతూ, ఈరోజు బాలు నా మనసుకు నచ్చిన గిఫ్ట్ ఇచ్చాడు కాబట్టి నేను ఇవ్వాలనుకున్న నా పొలం తాలూకు పత్రాలు బాలుకే ఇస్తున్నానంటూ తన పొలం తాలూకు పత్రాలన్నీ బాలు చేతిలో పెడుతుంది సుశీలమ్మ. అది చూసిన మనోజ్, రోహిణి, ప్రభావతి అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. మేము ఆ అరుదైన గిఫ్ట్ పొందాలని మేము ఖర్చు పెట్టి తెస్తే వీడు మాత్రం ఎంతో సింపుల్గా స్వామీజీని తీసుకువచ్చాడు. వీడి చేతి డబ్బులు అవ్వలేదు, అలాగని గిఫ్ట్ కూడా వీడికే వచ్చింది అంటూ వాళ్ళైతే వాళ్ళ మనసుల్లో అనుకుంటూ ఉంటారు. ఇక స్వామీజీనైతే అందరూ కూడా వాళ్ళ జీవితాల గురించి అడుగుతూ ఉంటారు. ఇక స్వామీజీ అందరి జాతకాలు చూసి చెప్తారు. ఇక ప్రభావతితో అయితే అంటూ ఉంటారు, అమ్మా, ఇన్ని రోజులు నువ్వు చెయ్యరాని తప్పులు చాలా చేశావు. అది నీ కన్నబిడ్డ విషయంలో, నీ పెద్ద కొడుకు విషయంలో నువ్వు అతి ప్రేమ చూపిస్తూ నీ చిన్న కొడుకుని అసిరిద్దా చేశావు. నీ చిన్న కొడుకు నష్టజాతకుడని, తను నీ ఇంట్లో ఉంటే నీకు ప్రమాదమని, నీకు కలిసి రాదని నువ్వు అపనమ్మకంతో ఇన్ని రోజులు వాడిని బాధ పెట్టావు. కానీ నువ్వు అనుకున్నదంతా తప్పమ్మా. నీ చిన్న కొడుకు నష్టజాతకుడు కాదు, నీ పెద్ద కొడుకే అసలైన నష్టజాతకుడు. వాడి కారణంగానే నీ కుటుంబంలో ఏదీ కూడా కలిసి రాదు. వాడి కారణంగానే నువ్వు కష్టాలు పడతావు. ఈ రోజు వాణ్ణి కాపాడ్డానికే నువ్వు నగలు కూడా తాకట్టు పెట్టించి ఆ విషయం ఎక్కడ తెలిస్తే నీ జీవితం నాశనం అయిపోతుందో అని ఇలా భయపడుతూ ఉన్నావు. అవన్నీ కూడా నేను దివ్య దృష్టితో చూడగలను. అవన్నీ కూడా వీళ్ళందరి ముందు బయట పెడుతున్నాను. నువ్విప్పుడు అసలైన నిజం తెలుసుకోవాలి. నీ బిడ్డ చనిపోవడానికి కారణం బాలుయే అని నువ్వు బాలుని అసహించుకుంటున్నావు. కానీ నీ బిడ్డ చనిపోవడానికి కారణం మాత్రం బాలు కాదు. నీ బిడ్డ చనిపోవడానికి కారణం నీ పెద్ద కొడుకు మనోజే అంటూ స్వామీజీ అయితే అన్ని నిజాలు బయట పెట్టేసరికి ఇక ప్రభావతి అయితే ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది. ఇక అందరి ముందు మనోజ్ చెంప అయితే పగలగొట్టి, ఇన్ని రోజులు నీ కోసం బాలుని ఎంతగానో అవమానించాను, మీనాని కూడా ఎన్నో మాటలు అన్నాను, నీ కారణంగా వాణ్ణి అపార్థం చేసుకుని ఇన్ని రోజులు నేను చెయ్యరాని తప్పులన్నీ చేశాను, అందరూ నన్ను క్షమించండి, స్వామీజీ చెప్పింది నిజమే, నేనే మీనా నగలు దొంగతనంగా వీడికి ఇచ్చాను, వీడు వాటిని అమ్మేశాడు, ఆ ప్లేస్లో వీడి చేతే గిల్టు నగలు తెప్పించి పెట్టాను, అవే బాలు మీనాకి కూడా ఇచ్చాను, నేను వీడి కోసం చెయ్యరాని తప్పులు ఎన్నో చేశాను, నన్ను క్షమించండి, ఇప్పటికి నేను చేసిన తప్పు తెలుసుకున్నాను అంటూ ఇక చెప్పంగానే అప్పుడే సుశీలమ్మ అయితే అంటూ ఉంటుంది, ఈ రోజు కదా నాకు అసలైన పుట్టినరోజు, నీ మనసు మార్చుకున్నావు, బాలుని క్షమించావు, బాలుని దగ్గరికి తీసుకున్నావు, నాకు చాలా సంతోషంగా ఉంది. బాలు, నా పుట్టినరోజు నాడు నేను మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చావురా, నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ సుశీలమ్మ అయితే ఎంతగానో ఆనందపడుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.